Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి మా గుమ్మం అండి, meshdoor ఉంది కదా, ఆ చిన్నగా దాన్ని ఏమంటారు, కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. సో ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయడానికి రిపేర్ చేపిద్దాం అనుకున్నాము. సో దీంట్లో మొత్తం ఆరు పీసెస్ ఉంటాయి కదండి. అయితే ఆరు పీసెస్లో ఒక పీస్ మట్టుకే డ్యామేజ్ అయ్యింది. సో బయట చేయిద్దామని అనుకున్నాను. అయితే మాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు తిరుపతి అని, తను చేస్తాను తీసుకురండి మేడం అన్నాడు. బట్ ఏంటంటే మా ఇంట్లో చెప్పాను కదా, ఏది అయినా మా ఇంట్లో మా వాళ్ళే చేస్తారని. మా చిన్న బాబు మా ఆయన అరవై రెండు అరవై మూడు కళ్ళు అంటారు చూసిండ్రా, అన్ని కళ్ళు వచ్చండి వీళ్ళకి. మా ఇంట్లో అన్ని ఎక్విప్మెంట్స్ ఉంటాయి. అంటే హ్యామరు, మూలలు కొట్టేది, దాదాపు ఏ టు జెడ్ అన్ని పనులు చేయవచ్చు అనమాట. సో మా వాళ్ళే చేస్తాం చేస్తాము అని చెప్పేసి అన్నారనమాట. సో ఏదైనా చిన్నగా డ్యామేజ్ ఉంటే మనసు ఒప్పదండి, అందుకని చెప్పేసి మా వారికి చెప్తే నేను మెష్ తీసుకొచ్చిన అనమాట బయట. యాక్చువల్లీ నేనేంటంటే మా వారు మొత్తం చేస్తారు కదా అని చెప్పేసి నేను ఒక రెండు మీటర్ల వరకు తెచ్చాను. బట్ ఏంటంటే మొత్తం బాగానే ఉందండి, ఆ ఒక్క ప్లేస్ మట్టుకే డ్యామేజ్ అయింది. సో ఆ డ్యామేజ్ అయింది ఒకటే చేంజ్ చేస్తాను, పర్లేదు మిగతా అంతా బాగుంది అని చెప్పేశారు. సో ఇంట్లో నిజంగా ఇలా రిపేరింగ్ చేసే వాళ్ళు ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. సో తిరుపతిని అడిగితే మొత్తం డోర్ చేంజ్ చేస్తాను మేడం, థౌజండ్ రూపీస్ అన్నాడు అనమాట. సో మా వాళ్ళు ఏం చేశారు, ఏదైతే పీస్ పోయిందో ఆ పీస్, ఈ పీస్ అండి కనిపిస్తుంది చూసారా, ఇగో నేను చూసారా ఇంత పెద్దగా తీసుకొచ్చాను రెండు మీటర్లు. బట్ అందులో ఒక చిన్న పీసే పట్టిందండి, చాలా చిన్న పీసు. సో ఆ సైజులో కట్ చేసుకొని మా వారు చేశారండి. మా చిన్నోడు ట్రిపుల్ ఈ అనమాట. మా ఇంట్లో కరెంట్ అయినా, ఇదేంటి వుడ్ వర్క్ అయినా, ఫ్లోర్ వర్క్ అయినా, పెయింట్ అయినా, ఏ టు జెడ్ అండి. మా వారు మా చిన్నోడు అన్నీ చేస్తారండి. అసలు ఇది రాదు అనడానికి లేదండి, అసలు భలే చేస్తారనమాట. అంటే ఏదైనా పని చెయ్యాలి అని సంకల్పిస్తే మటుకు చాలా బాగా చేస్తారు వీళ్ళు చేయడం మటుకు. సో ఇంట్లోనే చేసుకున్నారనమాట. సో బయట వాళ్ళకి అంటే ఇచ్చి రాండి పోండి అని కాకుండా ఇంట్లో ఉండి మనం టైం దొరికినప్పుడు మన పని మనం చేసుకుంటే అసలు ఎంత హాయిగా ఉంటుందండి. మళ్ళీ మామూలు కత్తెరతోనే కట్ అయిపోయిందండి ఇది. ఏదో అన్నాడు తిరుపతి, అల్యూమినియం మెష్ సంథింగ్ ఏదో అన్నాడు. అదేంటంటే నార్మల్ కత్తెరతోనే కట్ అవుతుంది. ఆ కత్తెర చూసిండ్రా అండి, మా అమ్మ దగ్గర నేను బీడీలు చేసినప్పటి నా బీడీల కత్తెర అనమాట. ఆ కాలంలో బీడీలు చేసేదాన్ని, అంటే తక్కువ అండి. అప్పుడు నా కత్తెర అనమాట అది. ఆ నా కత్తెర నా పెళ్ళితో నా కత్తెర నేనే తెచ్చుకున్నాను అనమాట. సో ఇదండి, ఇలా అసలు ఒక పని అంటే మామూలు పనులన్నీ చేయడం ఒక ఎత్తు, ఇలాంటి meshdoorలు కానీ ఎలక్ట్రీషియన్ సంబంధించిన పనులు కానీ ఏ టు జెడ్ అన్నీ చేస్తారండి మా వాళ్ళు. మళ్ళీ ఎంత టైం టేకింగ్, ఎంత కేర్గా, మళ్ళీ ఇంత అసలు చిల్లర చిల్లరకు కానీ అయ్యో ఇక్కడ ఊడిపోతుంది బాగాలేదు అనడానికి ఏది ఉండదండి. ఏదైనా పని చేయడానికి సంకల్పిస్తే అసలు సూపర్ సంకల్ప దీక్ష అంటారు చూసారా, ఆ దీక్షలా చేస్తారండి మా ఆయన కానీ మా చిన్నోడు కానీ. అంటే కారుకు సంబంధించిన యాక్సరీస్ తెప్పించి ఫిట్ చేయడం కానీ ఏ టు జెడ్ అండి. అసలు మా ఇంట్లో అన్ని పనులు మా వాళ్ళే చేస్తారండి. ఓపెన్గా చెప్పాలంటే సిగ్గుపడకుండా చెప్తున్నాను, అన్ని పనులు చేస్తారు. ఎందుకంటే ఎలక్ట్రీషియన్ అని, పెయింటింగ్ అని, ఇలా వుడ్ కార్వింగ్ అని, ఏ టు జెడ్. అంటే నల్లలు పాడైపోతే కానీ దాదాపు బయట వాళ్ళని పిలిపించడే తక్కువ అండి. మా మా చిన్నోడు మా వారు ఉన్నారంటే ఇంట్లో ఒక పది మంది ఉన్నట్టేనండి. అంత పని వీళ్ళిద్దరే చేసేస్తారండి హ్యాపీగా. అంటే ఎవ్వరి మీద ఆధారపడకుండా అని కూడా చెప్పొచ్చు. అంటే మన పని మనం చేసుకోవచ్చు అనే విధానంలో వీళ్ళు ఉంటారండి. మా చిన్నోడు కానీ మా వారు కానీ భలే చేస్తారండి. మళ్ళీ ఎంత నీట్గా అంటే అసలు అలా ఉంటుంది అలా వర్క్. అసలు ఇంత కూడా అయ్యో చిరచిర పెడుతుంది, చీదర ఉంది, అంత గలీజ్గా ఉంది అనడానికి కూడా ఉండదండి. అంత హ్యాపీగా అంత ఈజీగా ఆడుతూ పాడుతూ చేసేస్తారండి. Within fifteen to twenty మినిట్స్లో చేసేసారు. చాలా హ్యాపీగా అనిపించింది. సో యాక్చువల్లీ ఏంటంటే బయటకి ఇస్తేనేమో మొత్తం చేంజ్ చేసేవారేమో, కాకపోతే వీళ్ళు ఏంటంటే జస్ట్ ఎక్కడైతే మెష్ పోయిందో ఆ ఒక్క ప్లేసే చేంజ్ చేశారు, మిగతా అంతా మళ్ళీ కడిగేసి పెట్టామన్నమాట. భలే మళ్ళీ అనిపించిందండి. అంటే కొంచెం తేడా తెలుస్తుంది చూసారా. ఇదిగోండి మొలలు కొట్టే దాని ఏమంటారు గోడకి హోల్స్ చేసేది, దాంతోనే స్క్రూలు ఫిట్ చేస్తాడు తీస్తాడు. మా చిన్నోడైతే ఫుల్ షార్ప్ అనమాట. ఇది వచ్చేసి బ్యాటరీదండి, ఛార్జింగ్తో నడుస్తుంది అనమాట. ఈ గన్ను మొలలు కొట్టే గన్ను ఛార్జింగ్తో నడుస్తుంది. దాన్ని తీసుకొచ్చి పెట్టారు. దాదాపు ఒక టూ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి వేరే వేరేది ఉండింది. అయితే యాక్చువల్ అది పనిచేసి చేసి పాడైపోతే మళ్ళీ ఆన్లైన్లో కొత్తది తెప్పించారనమాట. ఇదిగోండి మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉందండి మా meshdoor. నిజంగా ఇంట్లో పని వచ్చిన వాళ్ళు ఉంటే ఎంత హ్యాపీ అండి. సో ఇదండి మా meshdoor. ఎలా అనిపించిందండి? భలే చేశారు కదా మా వాళ్ళు. సో ఇదండి ఇవాళ వీడియో. మా meshdoor repairing మా వాళ్ళే చేశారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎలా అనిపించిందండి మీకు? చూసి like, share, comment and subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. నిజంగానే మన పని మనం చేసుకుంటే ఆ సంతోషమే వేరండి. బయట వాళ్ళని పిలిపించి వాళ్ళు ఎమ్మట పడి మళ్ళీ మనీ సేవింగ్ కూడా అవుతుంది కదా. సో అది కూడా ఒకటి ఆలోచించాలి కదండి.